హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈ రోజు మీకు చూపించబోయే రెసిపీ వండిన అన్నం ఉంటే చాలండి, 5-5 నిమిషాల్లో రెడీ అయిపోయే వామన్నంతో మీ ముందుకు వచ్చేసాను. బ్యాచిలర్స్కి ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపే హౌస్ వైఫ్స్కి లంచ్ బాక్స్ పెట్టడానికి ఈ vammuannam చాలా మంచి చాయిస్ అవుతుందండి. vammuannam చాలా చాలా తేలిగ్గా చేసేదే అయినా ఆరోగ్య ప్రయోజనాలు అందించడంలో చాలా ఎక్కువ మేలు కలుగజేస్తుంది. జీర్ణక్రియ పెంచడానికి, గ్యాస్ సమస్యలు తగ్గించడానికి, ముక్కు గొంతు సమస్యలు తగ్గించడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. మరి ఈ వీడియోని చూసే ముందు మన శౌర్యాస్ కిచెన్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరి వామాన్నానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? వాము, నెయ్యి, జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వండుకున్న అన్నం. ముందుగా 2 టేబుల్ స్పూన్ల వాముని రోట్లో కానీ లేక మిక్సీలో కానీ వేసి కచ్చాపిచ్చా దంచుకోవాలి. గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడెక్కాక 4 లేక 5 స్పూన్ల పల్లీలను దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక 15 జీడిపప్పులను కూడా వేసి దోరగా గోల్డెన్ రంగులోకి వచ్చే వరకు వేపించి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో పావు స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి ఆవాలను చిటపట్టలాడనివ్వాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి దోరగా వేగనివ్వాలి. అదేవిధంగా 3 ఎండుమిర్చి ముక్కలను, 3 చీలిన పచ్చిమిర్చిని వేసి వేగించి కరివేపాకును వేసి కలుపుకున్నాక ఆఖర్న దంచుకున్న వామును కూడా వేసి జస్ట్ 2 నిమిషాలు వేపించుకోవాలి. వాము వేయగానే మంచి కమ్మటి వాసన వస్తుందండి.
తరువాత ఉడికించుకున్న అన్నం, వేపి పక్కన పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు కూడా వేసి అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం పోపు ఎంత బాగా వేపుకుంటే vammuannam అంత కమ్మగా ఉంటుంది. వాముని కూడా ఎక్కువసేపు వేపకూడదండి, వేపితే చేదు వచ్చేస్తుంది. ఆఖరిన రుచికి తగినంత ఉప్పు, గుప్పెడంత కొత్తిమీర, మరి కాస్త నెయ్యి వేసుకుని కలుపుకున్నాక ఉప్పు సరి చూసుకుని దించేసుకోవటమే. పిల్లలకి కనీసం వారానికి 2 సార్లు అయినా సరే, మరీ ముఖ్యంగా నాన్ వెజ్ తిన్నప్పుడు మరునాడు ఈ వామాన్నాన్ని టిఫిన్ లాగా కూడా చేసి పెట్టండి. అంతేనండి, vammuannam రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే ఈ వామాన్నాన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన Shauryas Kitchen తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.